హలో ఎవ్రీవాన్, ఈ వీడియోలో ప్లమ్ కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇంకా ఫస్ట్ టైం కూడా తిన్నాను, నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఎలా చేసేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఫస్ట్ ఆరెంజ్ జ్యూస్లో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసేసి ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి మూత పెట్టేసి. తర్వాత సెకండ్ స్టెప్ క్యారమిల్ సిరప్ అనేది రెడీ చేసుకోవాలి. ఇంకా సెకండ్ స్టెప్ ఏంటంటే ఒక ప్యాన్లో హాఫ్ కప్ షుగర్ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అయితే ఫస్ట్ మనకి ఏం అర్థం కాదు, కన్ఫ్యూజన్ అయిపోతాము, అసలు డ్రై అయిపోతూ ఉంటుంది కానీ సిరప్ అనేది రెడీ కాదు. కాకపోతే స్లోగా కలుపుతుంటే షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతాయి, క్యారమిల్ షుగర్ సిరప్ అనేది. ఇంకొకటి దాంట్లో అప్పుడు మనము హాఫ్ కప్లో సగం వాటర్ వేసేసి కలుపుకోవాలి. అయితే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేసిన, ఒకటేసారి వాటర్ వేయొద్దు, జస్ట్ కొన్ని కొన్నిగా వేసినామంటే సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి వేయడం వల్ల గడ్డ కట్టి నాకు కలవడానికి చాలా టైం పట్టింది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్ హాఫ్ కప్ కాదు పావు కప్పు మిల్క్, పావు కప్పు ఆయిల్ అనేది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేయాలి, చెప్పడం మర్చిపోయినా. సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టి వన్ కప్ మైదాన్ని వేసుకొని బాగా జల్లించుకోవాలి. అందులోనే ఇంకా పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ వేసుకోవాలి. అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని వేసుకొని ఆ పౌడర్ని కూడా బాగా జల్లించుకొని అంతా ఒక విస్కర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారమిల్ సిరప్ అనేది వేసుకోవాలి. అయితే మీకు ఒకటి చెప్పాలి, మనం ప్రిపేర్ చేసుకున్న క్యారమిల్ సిరప్ అనేది కంప్లీట్గా కూల్ డౌన్ అవ్వాలి, అప్పుడే మిక్స్ చేయాలి ఇందులో వేసేసి. తర్వాత హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, అంటే దాల్చిన చెక్క కాదు, ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, వీటిని పొడి చేసుకోవాలి. ఆ పొడిని వేసేయాలి. మొత్తం అంతా మిక్స్ చేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆరెంజెస్లో డ్రై ఫ్రూట్స్ని, వాటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
Now the morning.
ఈ విధంగా కేక్ బ్యాటర్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా one tablespoon baking powder, half tablespoon baking సోడాని వేసుకొని కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇన్ కేస్ మీకు ఏమైనా పిండి బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనము కేక్ని ఏ అంటే మనం ఏదో ఒక గిన్నెలో బేక్ చేద్దాం అనుకుంటాం కదా, ఆ బౌల్ని మనము ఆయిల్తో గ్రీజ్ చేసుకొని మైదా పిండితో డస్టింగ్ చేసుకొని ఇంక ఈ బ్యాటర్ని అందులో వేసేసి ఒకసారి ట్యాప్ చేసి మనం ఫ్రీ హీట్ చేసుకుంటాం కదా, ఈ ప్రాసెస్లోనే మనం ఒక పెద్ద బౌల్ పెట్టేసి అందులో ఒక స్టాండ్ వేసేసి ఫ్రీ హీట్ చేసుకున్న బౌల్ దాంట్లో ఇది పెట్టేసి జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచినామంటే కేక్ అనేది మంచిగా బేక్ అయిపోతుంది. వన్ అవర్ లోపే కేక్ అనేది బేక్ అయిపోతుంది. ఇంకొకటి ఇంకా పైన మనము డ్రై ఫ్రూట్స్ మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసేసి గార్నిషింగ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను చాలా డ్రై ఫ్రూట్స్ వేసినా కానీ అవి ఎటో కొట్టుకపోయినాయి, మరి నాకు అర్థం కాలేదు, పైన కనిపించలేదు. నేనేమనుకుంటున్నా అంటే కొంచెం కేక్ అనేది బేక్ అయిన తర్వాత పైన కొంచెం బేక్ అయినాక పైన వేస్తే ఉండేటివి కావచ్చు, కాకపోతే కనిపించలేదు, లోపలికే వెళ్ళిపోయినాయి. ఈ విధంగా బేక్ చేసుకుంటే మనకు జస్ట్ వన్ అవర్ లోపే కేక్ అనేది ప్లమ్ కేక్ అనేది రెడీ అయిపోతుంది.
Young forever, we'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
చూసారు కదా ప్లమ్ కేక్ అనేది ఎంత మంచిగా బేక్ అయిపోయిందో. ఇంకా ఫైనల్గా దీన్ని డిమోల్డ్ చేయడమే. నాకైతే నేనైతే ఫస్ట్ టైం తింటున్నా, నాకు కొంచెం డౌట్ కొట్టుండే ఏంటంటే ఇందులో దాల్చిన చెక్క పొడి అట్లా లవంగాలు వేసినాం కదా, ఆ పొడి ఎటో కొడుతుంది కావచ్చు అనుకున్నా, కానీ నిజంగా చాలా బాగుంది టేస్ట్, డిఫరెంట్గా ఉంది, బాగుంది టేస్ట్. ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ కదా, అంతే. ఇంకా ఈ వ్లాగ్ అనేది నచ్చితే మీరు లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
Our hearts beat to the city streets. We began to feel.